శ్రీ గురుభ్యో నమః. శ్రీదేవీభాగవతం తృతీయ స్కంధం 8వ అధ్యాయం. నారద, నీ ప్రశ్నలలో చాలా మటుకు సమాధానాలు చెప్పాను. సందేహాలు చాలా వరకు తీరి ఉండాలి. ఇంకా గుణాల రూప సంస్థను వివరిస్తున్నాను, తెలుసుకో. సత్వం అనేది ప్రీత్యాత్మకం, సుఖాల నుంచి ప్రీతి జనిస్తుంది. దీనిని సాత్విక ప్రీతి అంటారు. రుజుత్వం, సత్యం, శౌచం, శ్రద్ధ, క్షమ, ధృతి, దయ, లజ్జ, శాంతి, సంతోషం వీటి వల్ల సత్వ ప్రతీతి జరుగుతుంది. అది నిశ్చలంగా ఉంటుంది. ధర్మం పట్ల ప్రీతిని కలిగిస్తూ, మంచి పట్ల శ్రద్ధను పెంపొందిస్తూ, అశ్రద్ధను నిత్యము నివారిస్తూ ఉండటం సాత్విక శ్రద్ధ లక్షణం. దీని రంగు తెలుపు. తత్వాన్ని తెలుసుకున్న మునులు శ్రద్ధను కూడా మూడు రకాలుగా విభజించారు. రాజసిక శ్రద్ధ రక్తవర్ణంలో ఉంటుంది, అంటే ఎరుపు రంగులో ఉంటుంది. ఇది అద్భుతావహం, అప్రీతికరం. అప్రీతి అనేది దుఃఖయోగం వల్ల జనిస్తుంది. ద్వేషం, ద్రోహం, మాత్సర్యం, స్తంభం, అలసత్వం, ఉత్కంఠ, నిద్ర ఇత్యాదుల వల్ల రాజస ప్రీతి జరుగుతుంది. మానము, మదము, గర్వము ఇవన్నీ దాని లక్షణాలు. రక్తవర్ణం రజః ప్రోక్తమ ప్రీతికరమద్భుతం అప్రీతిర్దుఃఖ యోగత్వా భవేత్యేవ సునిశ్చిత. ఇంకా మూడవది తామసిక శ్రద్ధ. ఎలా ఉంటుందంటే దాని రంగు నల్లటి నలుపు, మోహాన్ని విషాదాన్ని కలిగిస్తుంది. అలసత్వం, అజ్ఞానం, నిద్ర, దైన్యం, భయం, వివాదశీలం, కార్పణ్యం, కుటిలత్వం, రోషం, వైషమ్యం, అతినాస్తిక్యం, దోషానుదర్శనం వీటి వల్ల తామస ప్రతీతి జరుగుతుంది. పరులకు తాపాన్ని కలిగించడం దీని ప్రధాన లక్షణం. ఈ మూడింటిలో సత్వాన్ని ప్రకాశింపచెయ్యాలి, రజోగుణాన్ని నియంత్రించాలి, తమోగుణాన్ని సంహరించుకోవాలి. ఇది శుభం కోరుకునేవారు తప్పకుండా చెయ్యాలి. సత్వం ప్రకాశితవ్యం నియంతవ్యం రజస్సదా సంహర్తవ్యం తమః కామం జనేన సుమిచ్చతాః. గుణత్రయ సాంగత్యం. ఈ గుణాలు ఒకదానితో ఒకటి కలహిస్తూ ఉంటాయి, ఒకదానిని ఒకటి ఆశ్రయించి ఉంటాయి. ఇవి నిరాశ్రయులు కావు. కేవలం సత్వం, కేవల రజస్సు, కేవల తమస్సు ఎక్కడా ఉండవు, ఎప్పుడు కలిసే ఉంటాయి. అందుకే అన్యోన్యాశ్రయాలు అనడం.
జ్ఞాతమైన పని పట్ల శ్రద్ధ అనేది ఫలానుభూతి లభించేంత వరకు ఉంటేనే అది పరిజ్ఞాతం అవుతుంది, లేకపోతే నిష్ఫలం. ఏది విన్నంత మాత్రాన చూసినంత మాత్రాన పరిజ్ఞాతం కాదు, అనుభూతం కావాలి. ఎలాగంటే తీర్థక్షేత్రాల గురించి ఎవరో చెప్పగా విని రాజసమైన కోరిక పుట్టి ఒకడు ఆయా తీర్థాలను సందర్శించి స్నానాదులు చేసి అక్కడ మహాదానాలు ఆచరిస్తాడు. కొంతకాలం అక్కడే నివసిస్తాడు. అటుపైని తిరిగి ఇంటికి వస్తాడు. మళ్ళీ మామూలే, తన రాగద్వేషాలు కామక్రోధాలు యథాపూర్వకంగా ప్రారంభం అవుతాయి. వట్టి శ్రమ మిగులుతుంది. ఇది రజోగుణ లక్షణం. ఇతడికి శృతం విన్నది అనుభూతం కాలేదన్నమాట. తీర్థ సేవనకు ఫలం నిష్కల్మషత్వం. అలాంటి ఫలం అతడికి దక్కలేదు. రాగద్వేషాదులను వదిలించుకోవాలి. అది జరగనంత కాలము ఎన్ని తీర్థాలు సేవించినా నిష్కల్మషత్వం రాదు. కర్షకుడు నేల దున్నడం దగ్గర నుంచి పంట పండే వరకు అన్ని జాగ్రత్తలు తీసుకుని హేమాంతంలో కోతకు వచ్చే సమయానికి అశ్రద్ధ చేస్తే పంట అంతా క్రిమి కీటక మృగ పక్షి జాతులకు స్వాహ అయిపోతుంది. రైతుకి ఫలం దక్కదు, పుట్టెడు దుఃఖం మిగులుతుంది. అలాగే అనుభూతి పర్యంతం శ్రద్ధ వహించకపోతే రాగద్వేషాలను ఎప్పటికప్పుడు జాగరూకుడై నిరోధించలేకపోతే సాధకుడికి సత్వానుభూతి కలగదు. శాస్త్ర దర్శనాదుల వల్ల సత్వగుణం వృద్ధి పొంది వైరాగ్యభావాన్ని కలిగిస్తుంది. ఇది తమో రజోగుణాల సాంగత్యం వల్ల నిత్యము పరాభావాలు అనుభవిస్తూ ఉంటుంది. నిరంతర ఘర్షణ సత్వగుణాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. అది సముత్కటంగా పెరిగినప్పుడు వైరాగ్యం ఆవిర్భవిస్తుంది. బుద్ధి ధర్మ మార్గాన్ని అనుసరిస్తుంది. తమో రజోగుణాలను జయించగలుగుతుంది. బాహ్యార్థాలను వాంఛించక యజ్ఞయాగాల పట్ల ఆసక్తమవుతుంది. యథాలాభ సంతుష్టి ఏర్పడుతుంది. సాత్విక భోగాలను మాత్రమే కోరుకుంటుంది. రాజసిక భోగాలను తిరస్కరిస్తుంది. తామసిక భోగాల సంగతి ఇంకా చెప్పాలా? ఇక ముందు రజోగుణాన్ని నియంత్రించాలి. తరువాత తమో గుణాన్ని అంతమొందించాలి. అప్పుడు సత్వం నిలుస్తుంది. అలా కాక రజోగుణం పెరిగితే అధర్మాలతో శ్రద్ధ కలుగుతుంది. సనాతన ధర్మాన్ని వదిలేయడం సంభవిస్తుంది. తమోగుణం పెరిగితే వేద శాస్త్రాల పట్ల విశ్వాసం నశిస్తుంది. దుష్కర్మలతో ధనం సంపాదించాలని ఆరాటం బయలుదేరుతుంది. శాంతి నశిస్తుంది. క్రమక్రమంగా సత్వ రజోగుణాలు అడుగంటిపోతాయి. కామచోరభావాలు రాజ్యమేలతాయి. ఈ గుణాలు ఒంటరిగా ఉండవని అన్యోన్యాశ్రితాలని చెప్పానుగా. ఇవి అన్యోన్య ప్రసవధర్ములు. ఒక్కొక్కప్పుడు సత్వగుణమే రజస్తమో గుణాలను పుట్టిస్తుంది. ఇంకొకప్పుడు రజోగుణం సత్వగమో తమో గుణాలను కలిగిస్తుంది. అలాగే కొన్ని సందర్భాలలో తమోగుణం మిగతా రెండింటికి జన్మనిస్తుంది. ఇలాగ అవి ఒకదానికొకటి కారణాలు అవుతూ ఉంటాయి. మట్టి అనేది కుండ తయారీకి కారణమైనట్టే ఇదిను. లోకంలో స్త్రీ పురుషులు ఎలాగా జంటలు కడుతున్నారో అలాగే బుద్ధిస్థాలైన ఈ గుణాలు కూడా మిథునాలు అవుతుంటాయి. సత్వగుణం రజోగుణంతో కానీ తమోగుణంతో కానీ చెయ్యి కలపవచ్చు. అలాగే రజోగుణం మిగతా రెండింటిలో ఒకదానితో జంట కట్టవచ్చు. తమో గుణం కూడా అలాగే జతపడవచ్చు. జతపడినవి రెండు మూడవ దాన్ని మింగేసే ప్రయత్నం చేస్తాయి, పరస్పరం ప్రబోధించుకుంటాయి. ఇది శ్రీదేవీభాగవతం తృతీయ స్కందం 8వ అధ్యాయం సమాప్తః.